అండి అందరికీ మొన్న బర్త్డేకి డిజైన్ చేసిన ఫ్రాక్ ఇంకొంచెం పని ఉందని చెప్పాను కదా, ఇదేనండి. ఫ్రంట్లో వచ్చేసి మనకి ఇట్లా మనకు కావాలంటే పెట్టచ్చు, హ్యాండ్స్ లాగా వస్తుందన్నమాట. మనకి పైన పిక్ చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది వేస్తే. వెనక వచ్చేసి బవ్ వచ్చి డబల్ ఇచ్చాను శాటిన్ తోటి. ఆ తర్వాత ఇక్కడ మనకి వద్దు అంటే రిమూవ్ చేసేయచ్చు. ఇక్కడ వెనక వచ్చేసి హుక్స్ ఇచ్చాను, ఫ్రంట్లో వచ్చేసి ప్రెస్ బటన్ ఇచ్చానండి. ఇలా పెట్టేసుకుంటే ఒకలా ఉంటుంది, ఇది తీసేసి వేస్తే ఇంకొకలా ఉంటుంది అనమాట. రెండు విధాలుగా వేయచ్చు. ఇలా కావాలంటే ఉంచచ్చు, లేదంటే తీసేయచ్చు. వెనక వచ్చేసి బవ్ అనేది ఫిక్స్ అనమాట. ఇక ఇంకొకటి ఉందన్నమాట దీనికి ఈ విధంగా అనమాట. అది మగ్గం వర్క్ చేపిస్తున్నారు, వెనక నేమ్తో వస్తుంది. ఇంకా దీనికి వచ్చేసి మనకి హెయిర్ బ్యాండ్ కూడా ప్రిపేర్ చేశానండి. ఇగో ఈ విధంగా పెట్టచ్చు అనమాట. దీనికి కుట్టేయచ్చు, కానీ దీన్ని ఇలాగా రెండు విధాలుగా వేసేలా కావాలి అన్నారనమాట. ఈ హెయిర్ బ్యాండ్ కూడా నేనే రెడీ చేశాను. ఇంతకీ ఎలా ఉందో కమెంట్ చేయండి. రెండు బాబు ఇచ్చాను దీనికి కూడా. పైన వచ్చేసి స్కర్ట్కి వాడిన నెట్ ఫ్యాబ్రిక్, ఇంకొక కిందేమో శాటిన్, రెండు ఇలా బాగుందా అండి?